Hi everyone, welcome to my channel. నేను ఆషాఢ మాసం వచ్చేసింది కదండి, ఆషాఢంలో ఆఫర్స్తో మీ ముందుకు వచ్చానండి. ఇవి వచ్చేసి అమ్మవారికి పెట్టడానికి కానీ వడిబియ్యాలకు కానీ మనకు అతి తక్కువ రేట్లో దొరుకుతున్నాయండి. టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ బిలోనే శారీస్ తీసుకొచ్చానండి. చాలా చాలా తక్కువ రేట్లో ఉన్నాయి శారీస్. మన కంఫర్టబుల్గా కూడా ఉంటాయి, లైట్ వెయిట్లో కూడా ఉంటాయి. జరీ బార్డర్తో తీసుకొచ్చాను. చాలా చాలా కలర్ కాంబినేషన్లో ఉన్నాయండి శారీస్ మాత్రం, అస్సలు మిస్ చేసుకోకండి. Red, green, yellow, blue, violet, maroon చాలా చాలా కలర్ కాంబినేషన్లో ఉన్నాయండి శారీస్ మాత్రం. ఈ ఆషాఢ మాసంలో, శ్రావణ మాసంలో అమ్మవార్లకి చాలా చాలా యూజ్ అవుతాయండి ఈ చీరలు. పెట్టుబడికి, అమ్మవార్లకు పెట్టడానికి, వడిబియ్యం పోసేటప్పుడు కూడా అమ్మవార్లకు పెట్టడానికి చాలా చాలా యూజ్ అవుతాయి మీకు ఈ saris. Two fifty three fifty ఈ రేంజ్లోనే ఈ శారీస్ మనకు అవైలబుల్ ఉన్నాయండి. ఆన్లైన్ సేలింగ్ కూడా చేస్తామండి. స్క్రీన్ పై నెంబర్ ఇస్తాను, నెంబర్కి వాట్సాప్ పెట్టండి. మీకు నచ్చిన శారీ చెప్పండి, మీకు వాట్సాప్ ద్వారా మీకు పంపిస్తాము. మీకు తక్కువ రేంజ్లో, అతి తక్కువ రేంజ్లో మీకు ఈ శారీస్ని సొంతం చేసుకోవచ్చండి. ఇంకా కొన్ని మోడల్స్ వచ్చేసి జెరీ బార్డర్, టెంపుల్ బార్డర్లో మనకు చాలా చాలా కలర్ కాంబినేషన్ బాగున్నాయండి. Yellow and maroon and red చాలా కలర్ కాంబినేషన్ ఉన్నాయి. శారీస్ చాలా స్మూత్గా ఉన్నాయండి. క్లాత్ కూడా మనకు మెత్తగా ఉంటుంది. క్లాత్ వచ్చేసి మనకు కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. ఇంకా మీకు న్యూ మోడల్ శారీస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్లో షార్ట్ వీడియోల్లో మీకు అన్ని న్యూ మోడల్ శారీస్ పెట్టాను. మీకు అందులో నచ్చినట్లయితే స్క్రీన్ పై ఉన్న నెంబర్ మీద వాట్సాప్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ వీడియోస్ చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. Thank you.